అందరికీ నమస్తే అండి. అల్లు అర్జున్కి సంబంధించిన వివాదం దాదాపుగా ఈ రోజుతో క్లోజ్ అయిపోయే అవకాశం ఉంది. ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని తెలుగు సినీ పెద్దలు కలవబోతున్నారు. దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు అండ్ కొంతమంది నిర్మాతలు, కొంతమంది దర్శకులు, కొంతమంది హీరోలు కూడా రేవంత్ రెడ్డి గారిని కలవబోతున్నారు. గతంలో బహుశా 2020లోనో 21లోనో ఆంధ్రప్రదేశ్లో థియేటర్లను ఏపీ ప్రభుత్వం గుప్పెట్లో పెట్టుకున్నప్పుడు సినిమాల మీద సినిమా టికెట్ల ధరల విషయంలో ఏపీ ప్రభుత్వం నియంత్రణ విధించినప్పుడు అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి సినీ పెద్దలందరూ కూడా కట్టకట్టుకుని వచ్చారు. అప్పుడు అగ్ర హీరోలు అందరూ వచ్చారు. ఫస్ట్ చిరంజీవి గారు వచ్చి కలిసి వెళ్ళారు. ఆ తర్వాత చిరంజీవి గారితో పాటు ప్రభాసు, మహేష్ బాబు, తర్వాత నాగార్జున కూడా వచ్చారనుకుంటా కదా. అలాగే వేరే ప్రొడ్యూసర్లు వాళ్ళు వీళ్ళు చాలామంది వచ్చారు అప్పట్లోనే. ఎందుకంటే తప్పదు, ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు, వాళ్ళ ప్రభుత్వాధినేతలుగా బాసులుగా ఉన్నప్పుడు, నిర్ణయాధికారం వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు, సినిమా వాళ్ళు ఎంత సెలబ్రిటీలైనా, వాళ్ళకి ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఎంత డబ్బున్నా రాజకీయ నాయకుల దగ్గర, పవర్లో ఉన్న వాళ్ళ దగ్గర తల వంచక తప్పలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది. అయితే ఇప్పుడు తల వంచుతున్నారా, చర్చకు వెళ్తున్నారా అని అప్పుడే చెప్పలేం. గత ప్రభుత్వ ఉద్దేశము లక్ష్యము వేరు, ఈ ప్రభుత్వ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వ ఉద్దేశము లక్ష్యము వేరు. ఒక్కటి మాత్రం నిజం, సినిమా పరిశ్రమ విషయంలో సినిమా వాళ్ళ జోలికి వెళ్ళంది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, ఆయన అటునుంచే వచ్చాడు కాబట్టి సినిమా వాళ్ళ సినిమాకు సంబంధించిన అంశాలు లోపాయికారిగా లోతుగా ఆయనకు తెలుసు, అంతర్గతంగా ఏం జరుగుతాయో కూడా ఆయనకు తెలుసు. ఈవెన్ చంద్రబాబు గారికి కూడా తెలుసు. చంద్రబాబు గారు అందుకే ఎప్పుడు ఆయన సీఎంగా ఉన్నా సరే సినీ పెద్దల జోలికి వెళ్ళాల, సినీ పరిశ్రమ జోలికి వెళ్ళాల. వాళ్ళ టికెట్లు మనం నియంత్రిద్దాము, వాళ్ళ థియేటర్లు మనం నియంత్రిద్దాము, వాళ్ళ మీద కేసులు పెడదాము, వాళ్ళని భయపెడదామని చూడాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూశారు, ఇప్పుడు ఎలా ఉందో చూసాం. రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారా లేదా అంటే ఈ ఇష్యూలో రేవంత్ రెడ్డి గారి ఇంటెన్షన్ ఏంటి అనేది మనం అప్పుడే చెప్పలేం. కానీ రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఉంది. రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఉంది. ఎందుకు? అల్లు అర్జున్ తప్పులు ఉన్నాయి కాబట్టి. సంధ్యా థియేటర్లో జరిగిన విషయంలో, ఆ ఘటనలో అల్లు అర్జున్ తప్పులు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న స్టాండ్కే ఎక్కువగా ప్రజా మద్దతు ఉంది. కాబట్టి ఈ ఇష్యూలో రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా సరే ఆయన మంచిదే, ఆయన నిర్ణయం మంచిదే అనే వస్తుంది. సో మొత్తానికి ఒకటి మాత్రం నిజం, సినీ పెద్దలందరినీ తన దగ్గరకు పిలిపించుకోవడంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ దారిలో, తప్పుడు దారిలో వెళ్ళి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వాళ్ళతో ఎలా ఉంటారు? సరే, అయ్యిందేదో అయిపోయింది, ఇక మీదట మేము జాగ్రత్త పడతాము, టికెట్ల విషయంలో కానీ, ప్రీమియర్ షోల విషయంలో కానీ, అలాగే థియేటర్ దగ్గర జనం కంట్రోలింగ్ విషయంలో కానీ, అలాగే హీరోలు పర్మిషన్ లేకుండా వెళ్ళే విషయంలో కానీ ఇక మీదట మళ్ళీ మేము పునరావృతం కాకుండా చూసుకుంటాము అని ఖచ్చితంగా సినీ పెద్దలు అయితే చెప్తారు. మా వైపు తప్పు జరిగింది, ఇంకోసారి అది జరగదు అని చెప్తారు. సో ప్రభుత్వం కూడా సరే ఇంకోసారి జరగకుండా ఉంటే ఓకే, మాకు ప్రజలే ముఖ్యం, థియేటర్లో అటువంటి ఘటనలు జరగకూడదు, కాబట్టి ఈ ఇష్యూ వరకు ఓకే సాల్వ్ చేసుకుందాం, నెక్స్ట్ మాత్రం జరగకుండా చూసుకోండి అని ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం చెప్తే ఓకే. అలా కాకుండా ఇంకేమైనా కొత్త కండిషన్లు, అంతర్గత కండిషన్లు పెట్టారు అనుకోండి, గతంలో పెట్టారంటలే, మీరేమైనా సినిమాలు తీస్తే ఇంత కమిషన్ ఇవ్వాలి, లేదా మీరేమైనా ఆంధ్రప్రదేశ్లోనే ఇంత భాగం షూట్ చేయాలి అని కొన్ని కండిషన్లు పెట్టారు. దానికి గత ప్రభుత్వం అంటే ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణలో జరుగుతున్న వ్యవహారాలను పరిశీలిస్తున్నారు, జస్ట్ ఏం జరుగుద్దో చూద్దామని. ఒకవేళ ఏమాత్రం అక్కడ తేడా ఉన్నా సరే సినీ పరిశ్రమను విశాఖకు తీసుకురావడానికి ఆలోచన ఉంది, ప్రతిపాదన సిద్ధంగా ఉంది. ఎందుకంటే సినిమా వాళ్ళు దాన్ని నమ్ముకొని వేలాది కుటుంబాలు బతుకుతున్నాయి. సినీ పరిశ్రమ కనుక విశాఖకు వస్తే, వాళ్ళందరూ విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలకు వస్తే హైదరాబాద్ లాగానే సినిమా విశాఖపట్నంలో కూడా అన్ని రకాల వనరులు ఉన్నాయి. విశాఖపట్నం కూడా చాలా అందంగా ఉంటుంది షూటింగ్లకి, అంతర్జాతీయ స్థాయిలో అక్కడ మంచి మంచి ప్రకృతి సిద్ధమైన అందమైన ప్లేసులు ఉన్నాయి, అక్కడ తీసుకోవచ్చు. అడవులు కూడా ఉన్నాయి, దట్టమైన అడవులు ఉన్నాయి, ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి. సో తెలుగు సినిమాల్లో వచ్చే కథలకు తగ్గట్టు మంచి మంచి లొకేషన్లు ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో పూర్తిగా ఉన్నాయి. సో ఇక్కడ కూడా రావచ్చు, అందుకని పరిస్థితి పరిశీలిస్తున్నారు. అదే జరిగితే ఆంధ్రప్రదేశ్ అక్కడ సినిమాలు తీస్తున్న కారణంగా తెలంగాణ ప్రభుత్వానికి కొంత ఆదాయం వస్తుంది. ఏంటది ఆ ట్రాన్సాక్షన్స్ వలన కావచ్చు, ఆ ట్యాక్స్ల వలన కావచ్చు, ఇలా తెలంగాణ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అది తెలియక, అది తెలుసో తెలియకో మరి కొంతమంది తెలంగాణ ప్రాంత నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తెలుగు సినీ రంగం మీద చాలామంది మీద తప్పుగా మాట్లాడుతున్నారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు ఒక ఆయన చాలా దారుణంగా మాట్లాడాడు. నువ్వు ఆంధ్రోడివి, నీకు ఇక్కడ ఏం పని, నువ్వు వచ్చినోడు వచ్చినట్టు ఉండాలి, నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పి చాలా దారుణంగా మాట్లాడాడు. ఆంధ్రోడివి అయితే వాళ్ళ దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకోవట్లేదా, వాళ్ళ దగ్గర సినిమా ఏంటది ఎన్నికల టైంలో ఫండింగ్ తీసుకోవట్లేదా, వాళ్ళ చేత ప్రచారం చేయించుకోవట్లేదా, వాళ్ళని వాడుకోవట్లేదా, వాళ్ళ సినిమాలను వాడుకోవట్లేదా? సో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన సినిమా వాళ్ళందరూ ఆంధ్రాకు వచ్చేయాలంటే తెలుగు సినీ రంగంలో 90% ఖాళీ అయిపోద్ది. సో అది ఈ సోకాల్డ్ ఎమ్మెల్యే గారు ఆలోచించాలి, కొంతమంది ఆలోచించాలన్నమాట. ఒకవేళ సినీ రంగం ఆంధ్రాకే వచ్చేయాలి అంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళకి పూర్తిగా సాదర స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు గారు. సో అందుకే రేవంత్ రెడ్డి గారు కూడా మరీ పట్టుగా లేకుండా వయా మీడియాగా వెళ్ళిపోతారని అనుకుంటున్నా.